శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంట్లో తప్పనిసరిగా ఉంచుకోవాల్సిన అతి ముఖ్యమైన దేవుని ఫోటోలు ఏమిటో మనము ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒకవేళ ఇప్పుడు చెప్పే ఫోటోలు మీ ఇంట్లో ఉంటే సరే, లేకపోతే కనుక వెంటనే తెచ్చిపెట్టుకోండి. తద్వారా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలగడానికి చక్కటి అవకాశం ఉంటుంది. మన ఇంట్లో ఉండవలసినటువంటి దేవుడి ఫోటోలలో ముఖ్యమైనవి మొదటగా మన విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడు వినాయక స్వామి ఫోటోను ఇంట్లో పెట్టుకోవాలి. అలాగే మన ఇంట్లో ఉండవలసిన దేవుడి ఫోటోలలో ముఖ్యమైనది అర్ధనారీశ్వరుల ఫోటో. ఒకవేళ మీ ఇంట్లో అర్ధనారీశ్వరుల ఫోటో ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అర్ధనారీశ్వరుల ఫోటోను పక్కన తీసి పెట్టకండి. చాలామంది అర్ధనారీశ్వరుల ఫోటో ఇంట్లో ఉండకూడదు అనుకుంటారు, కానీ అది చాలా తప్పు. ఇంట్లో అర్ధనారీశ్వరుల ఫోటో ఉండాలి. అది ఉండడం వల్ల ఇంట్లో భార్యాభర్తలకి అన్యోన్యత, ఒకరి పట్ల ఒకరికి అనురాగం కలిగి ఉంటారు. అందువల్ల అర్ధనారీశ్వరుల ఫోటో కనుక ఉంటే చక్కగా ప్రతిరోజు కూడా అర్ధనారీశ్వరుల ఫోటోలో శివుడు ఉన్నవైపు ఒక తెలుపు రంగు పుష్పాన్ని, అమ్మవారు ఉన్నవైపు ఒక ఎరుపు రంగు పుష్పాన్ని పెట్టండి. అగరబత్తిలో ధూపాన్ని వేయండి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలుగుతుంది. అలాగే ప్రతి ఇంట్లో ఉండవలసిన అతి ముఖ్యమైన ఫోటో పంచముఖ హనుమాన్ ఫోటో. ఇది ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇంటికి వచ్చేటువంటి గ్రహ దోషాలు, గ్రహపీటలు, గ్రహ బాధలు, నరదృష్టి, నరఘోష, నరపీడ, నరశాపం వీటన్నింటినీ కూడా తొలగించేటువంటి వాడు పంచముఖ హనుమాన్ స్వామి. అందువల్ల 5 ముఖాలు కలిగినటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటో ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండి తీరవలసిందే. దానికి ప్రతిరోజు కూడా ఒక ఎరుపు రంగు పుష్పం పెట్టి అగరబత్తుల ధూపం వేస్తూ ఉంటే గనక ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి గ్రహ దోషాలు, గ్రహపీడలు, గ్రహ బాధలు, నరదృష్టి, నరఘోష, నరపీడ, నరశాపం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఉండవలసిన ఇంకొక ముఖ్యమైన ఫోటో లక్ష్మీనారాయణుల ఫోటో. లక్ష్మీదేవి నారాయణుడు కలిసి ఉన్నటువంటి ఫోటో కానీ, లేదా వెంకటేశ్వర స్వామి వారి యొక్క హృదయంలో లక్ష్మీదేవి ఉన్నటువంటి ఫోటో కానీ ఇంట్లో ఉండాలి. దీనితో పాటుగా లక్ష్మీదేవి సరోవరంలో పద్మంలో కూర్చొని అభయహస్తంతో ఉన్నటువంటి ఫోటో ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఆ అమ్మవారు కూర్చొని ఉన్నప్పుడు వెనకాల ఐరావతాలు బంగారు కలశాలతో అమ్మవారికి స్నానం చేయిస్తున్నట్లుగా ఉన్నటువంటి ఫోటో మీరు ఇంట్లో పెట్టుకుంటే మంచిది. దానికి ప్రతిరోజు కాస్త కుంకుమ పూజ చేసుకున్నారంటే లక్ష్మీ అనుగ్రహం మీ ఇంటికి ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అలాగే ఇంట్లో ఉండవలసినటువంటి ఇంకో ముఖ్యమైన ఫోటో లక్ష్మీ నరసింహస్వామి ఫోటో.
ఉగ్ర నరసింహస్వామి ఫోటో పెట్టకూడదు. లక్ష్మీ నరసింహస్వామి ప్రశాంత వదనంతో ఉన్నటువంటి ఫోటో పెట్టుకోండి. ప్రతిరోజు సాయంత్రం పూట లక్ష్మీ నరసింహస్వామి వారికి సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండండి. ఇలా చేస్తే శత్రుపీడలు మొత్తం తొలగిపోతాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కటి అనుగ్రహం కలిగేలా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఆ తరువాత మన ఇంట్లో ఉండవలసిన ముఖ్యమైన దేవుడి ఫోటోలలో శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ముఖ్యమైనది. అందులో సీతారాములు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయ స్వామి, మొత్తం పట్టాభిషేకంలో ఉండేటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో, ఋషులు ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క అనుగ్రహం మీ ఇంటికి కలుగుతుంది. ఏ ఇంట్లో అయితే శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఉంటుందో ఆ ఇంట్లో సకల దేవతల యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇంట్లో ఉండవలసినటువంటి మరొక ముఖ్యమైన ఫోటో సీతారాముల కళ్యాణం. ఈ శ్రీనివాస కళ్యాణం ఫోటోని హాల్లో కూడా పెట్టుకోవచ్చు. ఆ శ్రీనివాసుడి కళ్యాణానికి కుబేరుడు, వరాహస్వామి, అదేవిధంగా శివపార్వతులు, అనేక మంది ఋషులు, సకల దేవతలు వస్తారు. ముక్కోటి దేవతలు కలిసి చేసినటువంటి శ్రీనివాస కళ్యాణం ఫోటో కనుక మీ ఇంట్లో ఉంటే ఆ ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. సకల దేవుళ్ళు, ఋషులు కలిసి చేసినటువంటి కళ్యాణము శ్రీనివాస కళ్యాణం. వీటితో పాటుగా ఇంట్లో అంగుష్ట ప్రమాణంలో ఒక చిన్న శివలింగాన్ని కూడా పెట్టుకోవాలి. శివలింగం లేని శ్మశానం కూడా ఉండకూడదు అంటారు. కాబట్టి ఇంట్లో అంగుష్ట ప్రమాణంలో ఒక చిన్న శివలింగాన్ని పెట్టుకోవాలి. అంతకంటే పెద్దదైన శివలింగాన్ని పెట్టుకున్నట్లయితే దానికి ప్రతిరోజు అభిషేకం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఉంచకూడనటువంటి దేవుని ఫోటోల యొక్క వివరాలు తెలుసుకుందాము. ఇంట్లో పెట్టుకున్నటువంటి ఏ దేవుని ఫోటో అయినా కూడా శాంత స్వరూపంలో ఉన్నటువంటి ఫోటోని మాత్రమే ఉంచాలి. ఉగ్ర స్వరూపంలో ఉన్నటువంటి ఫోటోలను ఉంచకూడదు. నరసింహస్వామి వారి యొక్క ఉగ్ర రూపంలో ఉన్నటువంటి ఫోటోను ఇంట్లో ఉంచకూడదు. అదేవిధంగా శనీశ్వరుని యొక్క ఫోటోను ఇంట్లో ఉంచుకోకూడదు. నవగ్రహాలను ఫోటోలను కూడా ఇంట్లో ఉంచుకొని పూజించరాదు. అలాగే నటరాజస్వామి వారి యొక్క ఫోటోను, ప్రతిమను ఇంట్లో వాడకూడదు. గుండు తీసుకొని ఉన్న దేవతల ఫోటోలు కానీ, కోపంతో చూస్తూ ఉండే ఫోటోలు, కాళికాదేవి ఫోటోలు ఇంట్లో ఉంచకూడదు. పూజ గదిలో అస్సలు ఉంచకూడదు. అలాగే రుద్రతాండవం చేసే శివుని ఫోటోలు, తపస్సు చేసే ఫోటోలు ఇంట్లో ఉంచకూడదు. తర్వాత లక్ష్మీదేవి యొక్క స్వరూపము చంచలతత్వం కలది, ఒక చోట స్థిరంగా ఉండదు. కాబట్టి లక్ష్మీదేవి యొక్క ఫోటో అనేది కూర్చుని ఉన్న ఫోటోను మాత్రమే పెట్టుకోవాలి. నిలబడి ఉన్న లక్ష్మీదేవి యొక్క ఫోటోను ఇంట్లో పెట్టుకోకూడదు. అదేవిధంగా చిరిగిపోయిన ఫోటోలు, పగిలిపోయిన ఫోటోలు ఇంట్లో ఉంచుకొని పూజ చేయకూడదని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.